శ్రీకాళహస్తి ప్రజలందరికీ మనపూర్వక నమస్కారాలండి. ఇక్కడ సుందరరాజు గారు యాక్చువల్గా ఫోన్లోనే అడిగారు, ఆయన ఏంటి ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి తెలియదు. నిజాన్ని నా మీటింగ్స్ పాతిక వేలు ముప్పై వేల మంది అలా వస్తారు, అసలు ఖాళీ లేని విధంగా ఉంటాయి మీటింగ్స్ అన్ని. అంటే పెద్ద పెద్ద టౌన్స్లో బేసిక్గా చెప్తా ఉంటాను, అంటే ఎక్కువ కవర్ అవుతారనే ఉద్దేశంతో. శ్రీకాళహస్తి చిన్నదే అయినా కూడా ఆయన వెంటనే ఆయన రిక్వెస్టింగ్గా అడిగారు, డయాబెటిక్ బాగా ప్రాబ్లం ఉందండి, నిజమేనా? ఒకసారి చేయొద్దు డయాబెటిక్ వాళ్ళంతా
ఎక్కువగా సార్, ఎక్కువ.
బాగా అంటే షుగర్ ఆల్మోస్ట్ అందరిలోనూ షుగర్ ఫ్యాక్టరీలు ఉన్నట్లు ఉన్నాయి. ఎనీవే సో అని చెప్పారు. అన్నందుకు అంటే మేము డేట్ ఇచ్చాం. పెద్దది చిన్నదని పక్కన పెడితే ఎంతమందికి సవ్యంగా అంది అనేది అందింది అనేది పాయింట్. ఇవాళ మీరు ఇక్కడ వచ్చిన వాళ్ళు ఇంతమంది ఉన్నారు, ఇన్నాళ్ళు ఎవరన్నా షుగర్ తగ్గిపోతుందని ఎంతమంది విన్నారండి? ఒకసారి చేయగలరా? ఎవరన్నా విన్నారా ఎంతమంది తగ్గుతుందని? ఇప్పుడు చెప్తున్నాం, వానపాము ఇలా చిటికేసినట్టు పోతుంది అంటే that's all simple. ఆ నిలబడిన వాళ్ళండి ఒకసారి ఇటు వచ్చేసేయండి, ఇటు పక్క వచ్చేయండి, పర్లేదు ఇటు వచ్చేయండి. ఏమంటే ఎవరు నిలబడితే, ఎందుకంటే అంతసేపు ఎక్కువసేపు నిలబడలేరు. చూడండి ఇక్కడ వీళ్ళు కంఫర్ట్ కూర్చున్నారు, చక్కగా వచ్చేయండి. నా స్టేజ్ మీద కూడా కూర్చోవచ్చు, నేను ఏమనుకున్నాను రండి, నాకు నిలబడటానికి ఖాళీ అయితే సార్. తిరుపతిలో మీటింగ్లో ఎలానే అయింది, అసలు నాకు నుంచి నాకు నడవడానికి ఖాళీ లేదు, అలా కూర్చున్నారు స్టేజ్ అంతా. రండి అంటే వాళ్ళ పెళ్ళిళ్ళు ఏదో సీజన్ ఉన్నట్టున్నాయి, అందుకని కుర్చీలు దొరకలేదు. బట్ మనకేముంది సర్దుకుందాం. కాదండి అంతసేపు నిలబడలేరు, వచ్చేయండి నా దగ్గరికి వచ్చేయండి, నా స్టేజ్ మీద కూడా కూర్చోండి, ఇటు కూడా కూర్చోండి, స్టేజ్ మీద కూడా కూర్చోండి, నో ప్రాబ్లం, రండి వచ్చేయండి. సో బేసికల్గా మీరు ఇవాళ ఈ ప్రోగ్రాంకి వచ్చారు, ఈ ప్రోగ్రాంకి వచ్చారు. రేపొద్దున నేను చెప్పిన అంటే ఎలాంటి వ్యవస్థలో ఉన్నామంటే మనం ఒక పచ్చి మోసం అబద్ధాల వ్యవస్థలో ఉన్నామండి. పచ్చి అబద్ధాలు ఎవరు తెలియక డాక్టర్లు ఏమని ఎన్నో డాక్టర్లు కేవలం నిమిత్త మాత్రులు. ఇదంతా ప్రపంచవ్యాప్తంగా ఉండే గైడ్లైన్స్ అండి. నేను ఏది చెప్పినా ఏది మాట్లాడినా మొత్తం ప్రపంచవ్యాప్తంగా అమెరికా నుంచి అనకాపల్లి దాకా చిన్న విలేజ్ దాకా ఉండే గైడ్ లైన్స్ గురించి మాట్లాడుతున్నాను. మోసం అంతా అక్కడ జరిగింది. ఒక వైద్యానికి ఏదైతే చేయకూడదో అది చేయటం కారణంగా మనందరికీ వాళ్ళ పెరిగి పెద్దదయ్యి జీవితాలు నాశనం అయ్యే స్టేజ్ వస్తుందంటే దానికి కారణం ఒక పచ్చి అబద్ధం. అసలు ఆ పచ్చి అబద్ధంలో మొదటి అబద్ధం ఏంటంటే డయాబెటీస్ అనేది ఒక వ్యాధి అని చెప్పటమే పచ్చి అబద్ధం. ఇది ఒక వ్యాధి అని చెప్పటం మొట్టమొదటి పచ్చి పచ్చి అబద్ధం. అసలు వ్యాధే కాదు, వ్యాధే కాదు, అది వేరే వ్యాధి తాలూకు లక్షణం. వీళ్ళు ఏం చేశారంటే వ్యాధి అసలు వ్యాధి పేరు అసలు వాళ్ళకే తెలియదు, ఈ లక్షణానికే దీనికి ఒక జబ్బు అని పేరు పెట్టి దీని ట్రీట్మెంట్ మొదలుపెట్టారు. ఉదాహరణకి మీకు చిన్న విషయం చెప్తాను. మన ఇంటి పక్కన మురుగుంట ఉందండి. బెడ్రూమ్ కిటికీ పక్కన డ్రైనేజ్ పైప్ పగిలి మురుగుడు లీక్ అయ్యి పక్కన గుంటలాగా వచ్చింది. రోజు ఫుల్గా లీక్ అవుతుంది, మురుగు వాసన వస్తుంది బెడ్రూమ్ కిటికీ తీస్తా అంటే. మీరు ఇప్పుడు పరిష్కారం ఏం చేయాలి? ఆ మురుగు వాసన పోవాలంటే మనమైతే ఏం చేస్తామంటే, ఏదైతే మురుగు పైపు పగిలి మురుగు వస్తుందో ఆ మురుగు వచ్చే మార్గాన్ని ఆపేస్తాం. అంటే కొత్త పైపు వేయటం చేస్తే ఆ మురుగు రాదు. ఇది మామూలు వాళ్ళు చేసే పరిష్కారం. డయాబెటిక్ వైద్యం అయితే ఏం చెబుతుందంటే దాని మీద సెంటు కొట్టు అని చెప్తుంది. సెంటు కొడితే తగ్గిపోతుందండి వాసన. ఎన్నాళ్ళు తగ్గుతుంది అది? పైపు లీక్ని అరికట్టకుండా కేవలం మీరు మురుగు మీద సెంటు కొడతా వెళ్ళారనుకోండి, ఎన్ని జన్మలు కొడతారు చెప్పండి సెంటు? మీరు మురుగు వస్తూ ఉంటుంది, మీరు సెంటు కొడతా ఉంటారా? అదే డయాబెటిక్ వైద్యం అంతే. అంటే ఎందుకు జరిగింది అది? అసలు మూలం వైద్యం ఎప్పుడైనా మూలానికి వెళ్ళాలండి. మూలానికి చికిత్స జరిగితే రోగం ఆటోమేటిక్గా పోతుంది. అలా కాకుండా లక్షణానికి చేసామనుకోండి, ఎన్ని జన్మలు ఎత్తినా తగ్గదు. ఒక బైక్ యాక్సిడెంట్ అయింది మనకి, బైక్ మీద వెళ్తున్నాం, కాలు విరిగి ముక్కలైంది. కాలు విరిగి ముక్కలైతే నొప్పి వస్తుంది, బాగా నొప్పి వస్తుంది కాలు విరిగినప్పుడు. నొప్పికి తగ్గటానికి పెయిన్ కిల్లర్ ఇచ్చామనుకోండి, పెయిన్ తగ్గిపోయింది, నొప్పి ఇంజక్షన్ చేసాం, పెయిన్ తగ్గిపోయింది, సమస్య తీరిపోయిందండి? సమస్య తీరలా, అది కేవలం తాత్కాలికంగా నొప్పి వాయిదా వేయబడింది. అది ఆ పెయిన్ కిల్లర్ ప్రభావం ఒక రోజు ఉంటుంది అనుకోండి, ఒక రోజు ఆగేటప్పటికి మళ్ళీ మంట ఎత్తిపోతుంది, మళ్ళీ పెయిన్ వస్తుంది. ఎందుకు వస్తుంది? అసలు రోగం అలానే ఉంది, ఆ నొప్పి అనేది కేవలం లక్షణం. అసలు రోగాన్ని కాలు కట్టు కట్టకుండా నొప్పి తగ్గడం కోసం మీరు ఇంజక్షన్ చేస్తే లక్షణానికి, అలా మీరు ఎంతకాలం చేస్తే అంతకాలం ఆ లక్షణం అలా పెరిగి పెద్దదవుతుంది తప్ప పొరపాటు కూడా తగ్గదు ఈ కాలు సెట్ అయ్యే వరకు. డయాబెటిక్ వైద్య విధానం కూడా అంతే. అసలు రోగం వేరు, జరిగే వైద్యం వేరు. దాంతో దినదిన ప్రవర్ధమాన అయ్యి అది ఎక్కడ పెరగటమే తప్ప తగ్గటం లేదు. మీరంతా ఒక శుభముహూర్తాన నూట అరవైలోనో ఏ నూట ఎనభైలోనో రెండు వందలలోనో షుగర్ అని డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఆయన మీ చేత ఒక ట్యాబ్లెట్ మెట్ఫార్మిన్ కానీ లేకపోతే ఇన్సులిన్ కానీ మీతో బిగించేయించారు. ఆ బిగించేయటం చేయటం ఎవరు కూడా ఆ డోసులో ఉండారని నేను అనుకోను. ఒక నాలుగైదేళ్ళు పోతే రెండు మూడేళ్లలో ఒక ట్యాబ్లెట్, రెండు ట్యాబ్లెట్లు, తర్వాత మూడు నాలుగు, ఒక శుభముహూర్తాన్ని ఇన్సులిన్ ఎంటర్ అవుతుంది. అది డోసు పది యూనిట్లు, ఇరవై యూనిట్లు, చివరికి వంద రెండు వందల యూనిట్ల దాకా వెళ్ళి చివరికి దాని అంతం ఏంటంటే మీరు కిడ్నీ పోవటం, కన్ను పోవటం, కాలు పోవటం, లేకపోతే అన్ని రకాల అనర్థాలు జరుగుతాయి. ఇవాళ మనిషికి వచ్చే ప్రతి జబ్బుకి ప్రధాన కారణం డయాబెటిక్. డయాబెటిక్కి ప్రస్తుతం ఇంగ్లీష్ విధానంలో చేస్తున్న వైద్య విధానం దాని కారణం కల్పించే భ్రమలు. సింపుల్గా ఎప్పుడైనా ఏం జరుగుతుందంటేనండి, మనకి సబ్జెక్ట్ నాలెడ్జ్ లేనప్పుడు మిగిలిన అందరూ చెప్పేది మనం ఏది చెప్తే అది నమ్మాల్సి వస్తుంది. సబ్జెక్ట్ లేనప్పుడు సబ్జెక్ట్ మనం తెలుసుకున్నాం అనుకోండి, ఏ ఇబ్బంది ఉండదు. సింపుల్గా యాక్చువల్గా మీ రూరల్ బ్యాక్గ్రౌండ్ కావచ్చు, కానీ విజ్ఞానాన్ని తెలుసుకునే హక్కు కూడా మనకు కూడా ఉంది. నేను సింపుల్గా మనకు అర్థమయ్యే భాషలో సాధ్యమైనంత వరకు మీకు చెప్తాను డయాబెటీస్ గురించి. మీకు వచ్చిన వ్యాధి ఏంటనేది మీరు తెలుసుకోండి, ఫస్ట్ పాయింట్. ఆ తెలుసుకుంటే మీకు ఏ సమస్య ఉండదు. ఆహారంలో మూడు రకాల పదార్థాలు ఉంటాయండి. మూడు రకాల పదార్థాలు ఉంటాయి. ఒకటి కార్బోహైడ్రేట్, పిండి పదార్థం. రెండు ప్రోటీన్, మాంసకృత్తులు అంటారు. మూడు ఫ్యాట్, కొవ్వు. ఈ మూడు ఉంటాయి. ఈ మూడిట్లో మనిషికి అత్యవసరమని కేవలం ప్రోటీన్, ఫ్యాట్ ఈ రెండు మాత్రమే. ఇప్పుడు మీకు ఏదైనా ఎమర్జెన్సీ మీరు హాస్పిటల్లో ఐసీయూలో అడ్మిట్ అయితే మీకు రెండు రెండు ఫ్యా మీరు ఎక్కిస్తారు. ఒకటి ఫ్యాటీ యాసిడ్స్, ఫ్యాట్ నుంచి వస్తాయి. రెండోది ఎమినో యాసిడ్స్, ప్రోటీన్ నుంచి వస్తాయి. ఈ రెండు ఈ రెండు మాత్రమే ఎమర్జెన్సీలో మీకు వాడతారు. మిగిలినవి ఏవి కూడా కార్బోహైడ్రేట్ పొరపాటును కూడా మనిషికి అవసరం లేదు. మనిషి పుట్టినప్పటి నుంచి చచ్చిపోయే వరకు కూడా మనిషి జీవితంలో కార్బోహైడ్రేట్ అవసరం లేనే లేదు, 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 లేదు. కానీ మనం ఏం చేసామంటే, కార్బోహైడ్రేట్ అంటే మీకు అర్థం కావాలంటే ఇప్పుడు మనం తినే లెక్క ఏంటి, ఇడ్లీ, దోశ, చపాతీ, జొన్న రొట్లు, తెల్లన్నం, మీరు ఉప్మా, మొక్కజొన్న కండ్లు, పాలు, పళ్ళు, కాఫీలు, టీలు, మీరు ఏ పేరైనా పెట్టండి, చెక్కిడాలు, చకోడీలు, ఏదైనా మొత్తం పిండి పదార్థమే. పిండి పదార్థం అంటే షుగర్, షుగర్ అంటే గ్లూకోజ్, అన్నీ అదే. మనం ఏమనుకుంటున్నామంటే షుగర్ అంటే పంచదార లడ్డు, బెల్లం జిలేబీ ఇలాంటి షుగర్ అనుకుంటున్నాం. కాదు, మీరు తినే అన్నం షుగర్, మీరు తినే చపాతీ మొత్తం షుగరే. ఇదే గ్లూకోజ్, ఇదే చక్కెర, మీరు ఏది మాట్లాడినా అదే. మనం అదే ఎక్కువ తీసుకుంటూ వచ్చాం. నిజానికి ఫ్యాటు, ప్రోటీను ఇది ఎక్కువ ఉండి కార్బు తక్కువ ఉండాల్సిన చోట అవసరమైన కార్బు వందకి తొంభై పర్సెంట్. మొత్తం మన ఆహారం అంతా పొద్దున్నుంచి అదే తింటున్నాం. ఆ తింటం మూలంగా ఏమవుతుందంటే, సింపుల్గా మీకు ఒక టెక్నాలజీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బేసికల్గా ఈ మూడిట్లో మనం కార్బు తింటున్నాం కదా, కార్బోహైడ్రేట్ పిండి పదార్థం తిన్నప్పుడు ఏం జరుగుతుందంటే, ఈ పిండి పదార్థం నోట్లో తింటాం, ఇప్పుడు ఇడ్లీ తింటాం, అది గ్లూకోజ్ అనే శక్తిగా మారుతుంది. గ్లూకోజ్ గ్లూకోజ్ అనే శక్తిగా మారుతుంది. అంటే ఒక రకం పెట్రోల్ అనుకోండి. ఈ గ్లూకోజ్ మన బాడీలో సెల్స్ ఉంటాయి, జీవకణాలు అంటారు. మన బాడీ అంతా జీవకణాలు ఉంటాయి. అంటే ఒక బండిలో పెట్రోల్ ట్యాంక్ లాంటివి, ఈ గ్లూకోజ్ పెట్రోల్ లాంటిది. ఈ గ్లూకోజు సెల్స్కి వెళ్ళాలి అంటే పెట్రోల్ పెట్రోల్ ట్యాంక్ వెళ్ళాలి. ఇక్కడ మనం బండి వేసుకుని పెట్రోల్ బంక్ వెళ్తామండి, బైక్ వేసుకుని పెట్రోల్ బంక్లో పెట్టి అక్కడ నుంచుంటాం. పెట్రోల్ ఎగురొచ్చి దూకుతుందండి బండిలోకి, పెట్రోల్ అక్కడ నుంచోగానే ఎగురొచ్చి పెట్రోల్ అంతా పెట్రోల్ వచ్చి దూకుతుందండి బండిలోకి? చెప్పండి, దూకదు. మధ్యలో ఒక పెట్రోల్ పంప్ కావాలి. అలానే మన శరీరం మెటబాలిజంలో కూడా ఎలా ఉంటుందంటే, కార్బోహైడ్రేట్ తింటే వచ్చిన గ్లూకోజు సెల్స్కి నేరుగా వెళ్ళదండి, నేరుగా వెళ్ళదు తిన్నా కూడా. మధ్యలో పెట్రోల్ పైప్ లాగా అడ్జస్ట్ చేస్తున్నావా, ఒక మధ్యవర్తి కావాలి. ఆ మధ్యవర్తి పేరు ఇన్సులిన్. ఇన్సులిన్ అనే హార్మోన్ ఉంటేనే ఇన్సులిన్ అనే హార్మోన్ ఉంటేనే ఈ గ్లూకోజు ఇట్లా ఇన్సులిన్కి వచ్చి ఇన్సులిన్ నుంచి సెల్కి వెళ్తుందండి. ఈ ఇన్సులిన్ లేకపోతే గ్లూకోజ్ సెల్కి వెళ్ళదు. ఇది మన మెటబాలిజం, శరీరపు మెటబాలిజం. ఎంపీ వరప్రసాద్ గారా సార్, welcome sir. ఒకసారి పైకి రండి సార్. ఆయన కరతాళ ధ్వనులతో స్వాగతం చెప్పండి. ఒకసారి స్టేజ్ మీద రండి sir. Welcome sir,
Thank you sir.
nice meeting sir. Sir ఒక్క నిమిషం మీరు చెప్పేస్తే మనం right right sir, welcome sir.
Prasad గారు, పాస్టర్ సుందర్రాజ్ దగ్గర దగ్గర
అరే సార్, ప్రజలకు అవసరమైంది సార్. రైట్,
కొన్ని నిమిషాలు మనం ఎంపీ గారు వరప్రసాద్ గారు
ఒక్క నిమిషం మాట్లాడాక నేను కంటిన్యూ చేస్తాను.
ఏనండి, రెండు నిమిషాలు వారిని గురించి.
అక్కడ పైన కూర్చోండి సార్, లేకపోతే ఒక్క నిమిషం నేను సబ్జెక్ట్ చెప్పిన తర్వాత ఆయన మళ్ళీ ఫుడ్ ప్రోగ్రామ్కి వెళ్ళే ముందు మాట్లాడతారు.
ప్రసాద్ గారు కూర్చుంటారు, కూర్చోండి కూర్చోండి కూర్చోండి, అటు కూర్చోండి, మీకు సేల్స్ ఉన్నాయి, కూర్చోండి సార్.
ఇక్కడ కూర్చోండి సార్, కూర్చోండి, మన కూర్చోండి. రైట్, యా, మనకు సబ్జెక్ట్ మీద అవగాహన ఉంటే ఇదేం రాకెట్ సైన్స్ కాదని గుర్తుపెట్టుకోండి.
thank you, మీరు ప్రొసీడ్.
చాలా సింపుల్, ఏం లేదు, చాలా సింపుల్. శరీరం ఎలా రన్ అవుతుందో, ఇది మన శరీరం, మన శరీరం ఎలా రన్ అవుతుందో తెలుసుకోండి. కార్బోహైడ్రేట్ తింటే గ్లూకోజ్ అవుతుంది. ఈ గ్లూకోజ్ సెల్స్కి వెళ్ళాలి, పెట్రోల్ పెట్రోల్ ట్యాంక్ వెళ్ళాలి, కానీ వెళ్ళదు. మధ్యలో పెట్రోల్ పైప్ ఎలా ఉందో అలా ఒక హార్మోన్ అవసరం అవుతుంది, దాని పేరు ఇన్సులిన్. ఇన్సులిన్ లేనిదే గ్లూకోజ్ సెల్స్కి వెళ్ళదు, గ్లూకోజ్ మెటబాలిజం. ఈ ఇన్సులిన్ ఎక్కడి నుంచి తయారవుతుందంటే ప్యాంక్రియాసిస్ నుంచి తయారవుతుంది. అదొక చిన్న గ్రంథి, అక్కడి నుంచి ఇన్సులిన్ తయారవుతుంది. ఎంత తయారవుతుంది? ఇప్పుడు ఉదాహరణకి వంద మంది మీటింగ్ అయింది అనుకోండి, పోలీసు కానిస్టేబుల్ ఒకరు పంపుతారు ఆ మీటింగ్ కాపలాకి. అదే పదివేల మంది ఉంటే ఓ వంద మంది, ఓ పది మందిని పంపుతారు. అలా మీరు ఎంత గ్లూకోజ్ వస్తే ఆ గ్లూకోజ్ని సెల్ల పంపడానికి ప్యాంక్రియాసిస్ అంత ఇన్సులిన్ తయారు చేస్తుంది. ఇలా వెళ్తా అంటే ఒక్కొక్కసారి ఏం జరుగుతుందంటే, మన కాశ్మీర్ బోర్డర్లో మన దేశ సైనికులు సరిహద్దు గస్తీ తిరుగుతూ ఉంటారు. ఒక పొదలో అలికిడైంది, పాకిస్తాన్ సైనికులు మన మీద అటాక్ చేయడానికి వచ్చారేమోనని వీళ్ళు వెళ్ళి స్టన్ గన్లతో దాన్ని కాల్చేశారు మన సైనికులు. తీరా చూస్తే అందులో ఉంది మన భారతదేశ సైనికులు, భారతీయ సైనికులు. ఎందుకు జరిగింది? పొరపాటు జరిగింది. వాళ్ళు శత్రువులను భ్రమపడి మన వాళ్ళే మన వాళ్ళని కాల్చేశారు. అలానే అది ఎలా జరిగిందో పొరపాటు, మన శరీరంలో కూడా కొన్ని పొరపాట్లు జరుగుతాయండి. అది ఎలా అంటే, మన శరీరంలో రోగ నిరోధక వ్యవస్థ ఆటో ఇమ్యూన్ సిస్టమ్ ఒకటి ఉంటుంది. ఇది మన శరీరాన్ని రోగాల నుంచి ప్రొటెక్ట్ చేస్తే మన ఎప్పటికప్పుడు కాపాడుతూ ఉంటుంది. ఈ ప్యాంక్రియాసిస్ ఇన్సులిన్ తయారు చేస్తా అంటే అది అపార్థం చేసుకుంటుంది, ఇది హాని చేస్తుంది మనిషికని అపార్థం చేసుకుని ఈ తయారు చేసే బీటా సెల్స్ ఉంటాయి, ఆ ప్యాంక్రియాసిస్లో బీటా సెల్స్ని చంపేస్తుంది. మన మన ఇమ్యూన్ సిస్టమే, మన ఓన్ బాడీ సిస్టమే ఈ ప్యాంక్రియాసిస్లో ఇన్సులిన్ తయారు చేసే సెల్స్ని బీటా సెల్స్ అంటారు, దాన్ని చంపేస్తుంది. ఎప్పుడైతే ప్యాంక్రియాసిస్ చచ్చిపోయిందో ఇన్సులిన్ లేదు. ఎప్పుడైతే ఇన్సులిన్ లేదో మీరు తిన్న ఆహారం గ్లూకోజ్గా మారింది, పెట్రోల్ ట్యాంక్ వెళ్ళదు. ఎప్పుడైతే ఈ ట్యాంకుకి వెళ్ళలేదో పెట్రోల్ గాలిలో కొట్టేసినట్టు ఆ గ్లూకోజ్ రక్తంలో కలిపి మనిషి చనిపోతాడు. ఈ సిచ్యువేషన్ని టైప్ వన్ జువైనల్ డయాబెటీస్, చిన్నపిల్లలు వచ్చే డయాబెటీస్ అంటాం. ఇది టైప్ వన్. వీళ్ళకి ప్యాంక్రియాసిస్ లేదు, ఇన్సులిన్ లేదు. కాబట్టి డాక్టర్లు ఏం చేస్తారంటే అతనికి ఇన్సులిన్ ఇంజెక్షన్ ఎక్కిస్తారు, ఇన్సులిన్ ఇంజెక్షన్ ద్వారా ఎక్కిస్తారు. సో అలా సెట్ అయిపోతుంది. ఇది టైప్ వన్, ఇది తప్పదు, అది దురదృష్టం. కరెక్ట్, ఇప్పటిదాకా కరెక్ట్. ప్యాంక్రియాసిస్ లేదు, ఇన్సులిన్ లేదు కాబట్టి ఇన్సులిన్ ఎక్కించారు.
Subscribe to our Telugu T V online channel and also press the bell icon so you never miss any new updates, 'cause whenever we upload new video, you'll get the notification on your mobile.